ఐపీఎల్లో చాలా కాలంగా ఆడుతున్న పెద్దగా పరిచయం లేని క్రికెటర్ తాజాగా ఓ వివాదంతో వార్తల్లోకి ఎక్కాడు. 2 ఏళ్ల క్రితం అతని ప్రేయసి పెట్టిన పోలీస్ కేసుతో హెడ్ లైన్స్ లో నిలిచిన ఆ క్రికెటర్ 2 ఏళ్ల తర్వాత ఇప్పుడు ఆమెపై కేసు పెట్టి మళ్లీ వార్తల్లోకి ఎక్కాడు. కర్ణాటకకు చెందిన కేసీ కరియప్ప అనే దేశవాళీ క్రికెటర్ తన మాజీ ప్రేయసిపై కేసు పెట్టాడు. తన క్రికెట్ కెరియర్ ను ముగించాలని తనను తన కుటుంబ సభ్యులను బెదిరింపులకు పాల్పడుతున్నారంటూ కరియప్ప తన ఫిర్యాదులో పేర్కొన్నాడు. వివరాల్లోకి వెళ్తే కేసీ కరియప్ప దేశవాళీ క్రికెటర్లో మంచి ప్రతిభ కనపరచడంతో ఐపీఎల్ 2015 సీజన్లో కోల్కతా నైట్ రైడర్స్ ఏకంగా 2.4 కోట్లు పెట్టి కొనుగోలు చేసింది. ఆ తర్వాత పంజాబ్ కింగ్స్ కు అలాగే రాజస్థాన్ రాయల్స్ తరపున కూడా కరియప్ప ఆడాడు. కానీ పెద్ద సక్సెస్ కాలేదు. ఐపీఎల్ 2023 వరకు రాజస్థాన్ రాయల్స్ టీంలోనే ఉన్న పెద్దగా మ్యాచ్లు ఆడే అవకాశం రాలేదు. తాజాగా ముగిసిన ఐపీఎల్ మినీ వేలంలో ఆయన అన్సోల్డ్ ప్లేయర్ గా మిగిలిపోయాడు కరియప్ప. క్రికెట్ కెరియర్ ఇలా సాగుతున్న క్రమంలో తన మాజీ ప్రేయసిపై కేసు పెట్టాడు. కొన్నేళ్ల క్రితం ఓ స్నేహితురాలతో ప్రేమలో పడ్డ కరియప్ప ఆ తర్వాత ఆమెతో విడిపోయాడు. ఆ సమయంలో ఆమె కరియప్పపై కేసు పెట్టింది. తనను గర్భవతిని చేసి పెళ్లి చేసుకుంటానని నమ్మించి తనకు అబార్షన్ చేయించాడని, అతని క్రికెట్ కెరియర్ను దృష్టిలో పెట్టుకుని నేను కూడా పూర్తి ఆధారాలు పోలీసులకు సమర్పించలేదని పేర్కొంది. అప్పటి నుంచి ఆ కేసు నడుస్తూనే ఉంది. తాజాగా మళ్లీ కరియప్పనే ఆమెపై కేసు పెట్టాడు. ఆమె డ్రగ్స్, మద్యానికి బానిస అయిందని, వ్యభిచారం కూడా చేస్తుందని, అందుకే తన నుంచి విడిపోయానని తన ఫిర్యాదులో పేర్కొన్నాడు. మద్యం అలవాటు మానేయాలని ఎన్నిసార్లు చెప్పినా తాను వినలేదని, అందుకే విడిపోవాల్సి వచ్చిందని కరియప్ప పోలీసు